ఏది ఇప్పుడు మామూలుగా మూలము లేనటువంటి ఎరుక గురించి అని చెప్పేస్తుంది. ప్రతి దానికి మూలం ఉంది, మూలం లేకుండా ఏ వస్తువు లేదు, ఏది లేదు. ఇప్పుడు గంగా అనేది ఎక్కడ పుట్టిందంటే ఎక్కడ చెప్తాం మనం? మన సృష్టిలో గంగోత్రి ఏంటండి అక్కడ కైలాస పర్వతంలో మామూలుగా హిమాలయాల్లో గంగోత్రి అనేసి నదిలో ఉంటుంది.
హిమాలయాలు.
నేను అన్న మాటలు అన్యదా మీరు భావించొద్దు, ఎందుకనంటే అది తర్వాత అలాగే గోదావరి నది ఎక్కడ పుట్టిందని చెప్పారంటే ఏం చెప్తాం?
లేదండి అయ్యగారు, మళ్ళీ సరి చేసుకుంటాం కదండి ఇప్పుడు.
నాసికా త్రయంబకం అనేటువంటి మామూలుగా పర్వతంలో పుట్టిందని చెప్తున్నాం. ఇప్పుడు ఎరుక ఎట్లా పుట్టింది అని చెప్పేసిన దానికి భాగవతంలో ఒక పద్యం చెప్తాడు. ఉద్భవం బయ్యే ఎంతకు మూలమై యొసకు నట్టి నారాయణుడు, అక్కడ పేరు పెట్టుకున్నాడు. అది నారాయణుడు చిదానంద స్వరూపుడు, అవ్యయుడు, అనంతుడు, ఆద్యుడు, ఆది మధ్యాంత శూన్యుండాతనే నిధనం, అతనిచే సంభూతమైన ఎట్టి సృష్టి హేతు ప్రకారమీక్షించి తెలియజాలరు మునులైన జనవరేణ్య అంటే ఈ సృష్టి యొక్క రహస్యానికి తెలుసుకోవడానికి ఎవరికి సాధ్యం కాదు అని చెప్పాడు. అలాగే నాకు తెలుసు అని అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు మూర్ఖుడు, వాడు మళ్ళా తిరిగి వస్తూ ఉంటాడని శివరామ దీక్షితుని చెప్తాడు. అరమర లేక సద్గురు పంక బృహద్వయార్చన నెరుగు నరుమాట అంటే గురువుని ఆశ్రయించి ఈ ఎరుక యొక్క ఉనికి, స్థితి, దీని యొక్క లయములు ఇవన్నీ కూడా సంపూర్ణంగా పరిశోధించినటువంటి తెలుసుకున్నటువంటి ఎవడైతే ఉన్నాడో వాడికి ఇది తెలియబడతారు తప్ప తక్కినటువంటి వాడికి తెలియబడదు. తెలిసినన్నా ఆ తిరిగి మళ్ళా వస్తాడు అని చెప్పేసాను. కానీ ఇది ఇప్పుడు ఎందుకే దీనికి మూలం ఉందా లేదా అనుకుంటారా? దానికి ఒక మాట చెప్పాడు, తరమూలము తల్లిదండ్రులు తన వలనే వారి వారి తల్లిదండ్రులకు తన వలనే గాని అన్యము గలజన్న స్థానం ఒకటి గలదాన తరమ బ్రహ్మాదులకు ఎవరికి సాధ్యం కాదు సుమ్మని అంటాడు. ఎరుక పుట్టుక మూలమ, అది ఎరిగితే ఎరుకే లేకుండా పోతుంది సుమా. అంటే తన పుట్టుక గురించి, తన ఎముక గురించి, తన స్థితి గురించి ఎరిగినప్పుడు అది మళ్ళా దాని ఉనికే లేకుండా పోతుంది అని చెప్పి శివరాత్రి తీసుకున్నారు. ఓకే, మంచి విషయాలు మాట్లాడారు మీరు లాస్ట్ బిట్లో. నాకు మాట్లాడేటువంటి మీ దాని మీద రెండు మాటలు మాట్లాడేటువంటి అవకాశం మీరు కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేనేం చెప్తున్నానంటే ఎవరికైనా ప్రతి ఒక్కరికి కూడా మనం ఎప్పుడు వాళ్ళు అడిగారు మనం ఏమని, ఎరుక గురించి కానీ, లేకపోతే PARIPURNA గురించి కానీ, లేకపోతే ఎరుక లేని స్థితి గురించి కానీ, ఇటువంటి దాట్ల గురించి మీరు ఏమన్నా మాట్లాడండి, మీరు సంభాషణలో పెట్టండి అని అన్నప్పుడు మనం దేన్నైతే మనం మాట్లాడుతున్నామో అదే మనం దాన్నే కంటిన్యూ చేయమని చెప్పి నా కోరిక, అంతకంటే ఏం కాదు. మీరు చెప్పిన దాంట్లో ఏసవెత్తు కూడా ఎవరికి కూడా దోషాలు తప్పులు ఏమీ లేవు. తర్వాత ఉర్రింకల బేతాళాచార్యులు వారు రండి.